Hi friends, welcome to my channel. Jagadhatri Kedar swimming pool దగ్గర నిలబడి ఉండగా వాళ్ళని కోపంగా చూస్తుంటారు మేఘన బామ్మగారు. చూసావా ఆ జగదాత్రి ఆ కేదార్ని కొంగుకు కట్టుకొని ఎలా తిరుగుతుందో అని మేఘన అంటూ ఉండగా, అక్కడ ఉండాల్సింది నువ్వు, ఏదో ఒకటి చెయ్యి అని బామ్మగారు అంటుంటారు. ఎలాగైనా కేదార్ చేత డ్రెస్ మార్పించాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరిని చూసిన జగదాత్రి, నీ చేత ఖచ్చితంగా డ్రెస్ మార్పించడానికే ఇక్కడికి వస్తున్నారు, నేను అలర్ట్గా ఉంటా, ఎలా అది వర్కౌట్ చేస్తారో చూస్తా అని అంటుంటుంది జగదాత్రి. ఇక వాళ్ళని వెతుక్కుంటూ మేఘన బామ్మగారు రాగానే, పార్టీ ఎప్పుడు అయిపోతుంది, మాకు పనుంది, మేము వెళ్ళాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఓహో నీకు పనుందా, అయితే నువ్వు వెళ్ళు, ఇప్పుడే వెళ్ళిపో, కేదార్ ఇక్కడే ఉంటాడు, పార్టీ అయిపోయే వరకు కూడా ఇక్కడే ఉంటాడు అంటూ కేదార్ చెయ్యి పట్టుకొని తీసుకెళ్తూ తను వెళ్ళిపోతుందిలే అని అంటుంటుంది మేఘన. ఇక వాళ్ళిద్దరినీ విడిపించి జగదాత్రి మధ్యలోకి వచ్చి ఇలా అంటుంటుంది, లేదు కేదార్తో పనుంది, నేను వెళ్తే కేదార్తో పాటే వెళ్తా, లేదంటే లేదు ఇక్కడే ఉంటా అని జగదాత్రి అనేస్తుంది. దాంతో పార్టీ వరకు ఇక్కడే ఉండండి అంటూ లోపలికి వెళ్తుంది మేఘన. ఇక అడ్డంగా మేఘన తమ్ముడు నిలబడతాడు. హాయ్ బావా అని పలకరిస్తూ హ్యాపీ బర్త్డే మేఘీ అని చెప్తుంటాడు వాళ్ళ తమ్ముడు. ఇక హాయ్ రా అని కేదార్ కూడా అప్రయత్నంగానే అనడంతో ఇక గుర్రుగా చూస్తుంది జగదాత్రి కేదార్ని. ఇక హ్యాపీ హోలీ బావా అంటూ కేదార్ షర్ట్ని తడిపేస్తాడు ఆ అబ్బాయి. దాంతో ఈ రీజన్ చాలు కదా జగదాత్రి ఇప్పుడు కేదార్ డ్రెస్ మార్చుకోవడానికి అని అంటూ, నువ్వు ఇక్కడే ఒంటరిగా కూర్చొని చిల్లవ్వు, నేను కేదార్ని తీసుకొని వెళ్తా అని అంటూ కేదార్ని లాక్కెళ్తూ ఉంటుంది జగదాత్రి నీ చూస్తూ కోపంగా మేఘన. ఇక అక్కడ ఐజీ గారు వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటారు. ఏంటి బర్త్డే పార్టీ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు, ఏదైనా స్పెషల్ అకేషన్ ఉందా అని అడుగుతుండగా, ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఉంది, కానీ ఈ రోజు అవుతుందో కాదో పర్ఫెక్ట్గా తెలీదు అని అంటుంటాడు ఐజీ. ఏంటా అనౌన్స్మెంట్ అనగానే, మా అబ్బాయికి కాబోయే భర్తని అనౌన్స్ చేయబోతున్నాను, ఒక మంచి రోజు చూసి అనౌన్స్ చేస్తాను అని ఐజీ గారు చెప్తూ ఉంటారు. ఇక దాంతో జగదాత్రి గుండెల్లో గుబులు మొదలవుతుంది. ఇక బర్త్డే గర్ల్ ఏది అని అడుగుతుండగా వాళ్ళ భార్య వైపు చూస్తాడు ఐజీ. మరోవైపు నగలని తీసుకొని డైరెక్ట్గా మార్వాడి షాప్కి వెళ్తారు యువరాజ్, నిషి. ఇక అక్కడ నగలని సెట్కి చూపిస్తూ ఉంటారు. ఇక అమ్మో ఇంత పెద్ద మొత్తంలో నగల, మేము ఇదే ఫస్ట్ టైం చూడడం, నిజంగానే ఒక రెండు విషయాలు అడుగుతాను అని అంటుంటాడు ఆ సేట్జీ యువరాజ్తో. ఏంటి అని అడుగుతుండగా, ఇవి నిజంగా మీ నగలేనా లేదంటే దొంగలించారా అని అడిగేస్తాడు యువరాజ్ని.
దాంతో యువరాజ్ నిషిక ఇద్దరు షాక్ అవుతారు. ఇవన్నీ మా నగలే అని అబద్ధం చెప్పేస్తుంది నిషి. ఏదైనా ఉంటే చూసుకోవడానికి నేనున్నాను అని యువరాజ్ కూడా భరోసా ఇస్తాడు. ఇంత అమౌంట్ నా దగ్గర లేదు, హాఫ్ ఆఫ్ అమౌంట్ ఇప్పుడు ఇస్తాను, రేపు ఆఫ్ తీసుకెళ్ళండి అని అనగానే అలాగే అంటారు నిషి యువరాజ్. ఒక రిసిప్ట్ కూడా ఇస్తారు ఆ సేఠ్జీ. ఆ డబ్బులని పట్టుకొని బయటికి వస్తూ ఇదే మన విజయానికి తొలిమెట్టు అని వాళ్ళు ఊహల్లో తేలిపోతూ ఉంటారు. కౌశికి కూడా కళ్ళెం పడుతుంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు బర్త్డే గర్ల్ గూర్చి అడగ్గా అప్పుడే కేదార్ ఎల్లో కలర్ టీ షర్ట్తో కిందికి దిగి వస్తూ ఉండగా మేఘన వెనకాల నుండి కేదార్ కేదార్ అంటూ లంగావోనిలో అక్కడికి వస్తూ ఉంటుంది. మ్యాచింగ్ డ్రెస్లో ఉంటారు వాళ్ళిద్దరూ. ఇక మేఘన వచ్చి కేదార్ చేయిని పట్టుకుంటుంది. దాంతో కోపంగా చూస్తుంది జగదాత్రి షాక్ అవుతూ. ఇక అబ్బా వదులు, ఇలా పక్కన నడుస్తావేంటి అని కేదార్ కూడా అంటుంటాడు మేఘనాని. వెనకాల నడిస్తే బాగోదు కాబట్టి ఇలా నడుస్తున్నా అని సెటైర్ వేస్తుంది ఆ మేఘన. ఇక వాళ్ళిద్దరూ కిందికి దిగి వస్తారు. కేదార్ వెళ్ళి జగదాత్రి పక్కన నిలబడతాడు. ఇక మేఘన కేదార్ని రమ్మని పిలవగా వద్దు నేను రాను అంటాడు కేదార్. ఇక వాళ్ళ నాన్నకి చెప్పి కేదార్ని పిలవమంటుంది మేఘన. రా బాబు కేదార్ అని అంటుంటాడు ఐజీ. ఇక చేసేది లేక దాత్రికి సారీ చెప్తూనే వెళ్ళి ఐజీ పక్కన నిలబడతాడు కేదార్. అక్కడ వాళ్ళకి పరిచయం చేస్తూ ఉంటాడు కేదార్ని ఐజీ. ఆ తర్వాత బర్త్డే స్టార్ట్ అవుతుంది. మేఘన కేక్ కట్ చేస్తుంది ఫస్ట్ ఐజీకి, ఆ తర్వాత వాళ్ళ అమ్మకి బామ్మకి ఆ కేక్ తినిపిస్తూ ఉంటుంది మేఘన. ఆ తర్వాత కేదార్ వైపు చూస్తూ ఉంటుంది మేఘన. ఇక జగదాత్రి కేదార్ వైపు చూస్తే తింటే అరిగేదాకా పరిగెత్తిస్తా ఇంటికెళ్ళాక అని బెదిరిస్తూ ఉంటుంది జగదాత్రి. సారీ ఓర్చుకో కాసేపు అని అంటూ సైగలతో చెప్తూ ఉంటాడు కేదార్. ఇక మేఘన కూడా కేదార్కి కేక్ తినిపిస్తుంది. అది భరించలేని జగదాత్రి సార్ ఇక మాకు వర్క్ ఉంది మేము వెళ్తాం అని అనగానే వన్ మినిట్ జగదాత్రి చిన్న అనౌన్స్మెంట్ అంటూ కేదార్ భుజంపై చెయ్యి వేసి ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్, మా అమ్మాయి మేఘనాకి కాబోయే భర్తని నేను మంచి రోజు చూసి అనౌన్స్ చేద్దాం అనుకున్నాను, కానీ నా కూతురి బర్త్డే కన్నా మంచి రోజు ఏముంటుంది, తను ఎవరో కాదు కేదార్, నా ఇంటికి కాబోయే అల్లుడు, మేఘనాకి కాబోయే భర్త అని అనౌన్స్ చేసేస్తారు. దాంతో జగదాత్రి కేదార్లు ఇద్దరు షాక్ అవుతారు. ఇక కేదార్ జగదాత్రిని చూస్తూ ఐజీతో ఇలా అంటుంటాడు, సార్ మీతో వన్ మినిట్ మాట్లాడాలి అనగానే మేఘన ఆంటీ గారు మీతో కూడా కాస్త మాట్లాడాలి అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కన్ఫ్యూజ్గా చూస్తూ ఉండగా మీరందరూ డిన్నర్కి వెళ్ళండి, నేను ఇప్పుడే వన్ మినిట్లో వచ్చేస్తా అంటూ ఐజీ వాళ్ళిద్దరిని తీసుకొని పక్కకి గార్డెన్లోకి వెళ్తారు. ఏంటమ్మా మాట్లాడాలి అన్నావు అని ఐజీ అడుగుతూ ఉంటాడు. ఇక వాళ్ళందరూ జగదాత్రి కేదార్లని చూస్తుండగా మీతో మాట్లాడాలి సార్ చిన్నగా అని అంటూ కేదార్కి సైగ చేస్తుంది. అప్పుడు కేదార్, సార్ అది అలా కాదు, నేను మేఘనాని లవ్ చేయలేదు, ఆ ఫీలింగ్తో కూడా ఎప్పుడూ చూడలేదు అని కేదార్ అది చెప్పేస్తాడు. మరి ఆ లెటర్ ఏంటి, ఆ లెటర్లో నన్ను ఇష్టపడ్డట్టు చెప్పావు కదా అని మేఘన అంటుంటుంది. యాక్చువల్లీ అది నేను రాసిన లెటర్ కాదు, నేను ఇష్టం లేదనే రాశాను అని అంటూ ఉంటాడు కేదార్. అప్పటికే జగదాత్రి కేదార్లు నిషి వల్ల లెటర్ మారిపోయింది అని గ్రహిస్తారు. ఇక మేఘన లేదు, దానంతటదే కాలు వచ్చి మారిపోతుందా, అయినా నా ఫీలింగ్స్ ఎందుకు పట్టుకుంటారు మీరు, నన్ను ఎందుకు పట్టించుకుంటారు, ఇక నువ్వు లేని నా లైఫ్ వేస్ట్, నువ్వు లైఫ్ చెయ్యకపోతే నేను భరించలేను అంటూ బ్రతకలేను అంటూ ఇంట్లోకి పరిగెడుతూ ఉంటుంది మేఘన. మేఘన అని గట్టిగా అరుస్తుంది జగదాత్రి. ఇక మేఘనాని జగదాత్రి ఎలా కన్విన్స్ చేయగలదో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.